Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మాతృత్వం దీనికోసం తప్పించని పెళ్ళైన ఆడవాళ్ళంటే ఎవరు ఉండరు నిజంగానే. ఎందుకంటే గతంలో చూసేవాళ్ళం, ఇంకా పిల్లలు పుట్టలేదేమిటి, పెళ్ళై ఏడాది అవుతోంది, లేదంటే మగవాళ్ళని కూడా తిట్టేవాళ్ళు, ఎరా వెధవై నీ తోటి వాళ్ళందరికీ పెళ్ళిళ్ళు అయ్యి ఇద్దరేసి పిల్లల్ని కన్నారు, నువ్వు ఇంకా ఖాళీగా ఉండి ఏం ఏడుస్తున్నావు అసలు, నువ్వు అసలు కనే ఉద్దేశం ఉందా లేదా అని తిట్టేవాళ్ళు. ఇంకా కొన్నిసార్లు అయితే పిల్లలు పుట్టినటువంటి ఆడవాళ్ళని ఏ విధంగా ఇబ్బందులకు గురి చేసేవాళ్ళు, ఏ విధంగా హత్యలు చేసేవాళ్ళు అనేది కూడా చూసాం. అత్తారింటి దాష్టీకాలకి ఆ విధంగా ఇబ్బంది పడినటువంటి లేదు జీవితాలు చాలించేసినటువంటి ఆడపడుచులందరినీ చూసాం. సరే, టెక్నాలజీ పెరిగింది, ఏమన్నా వైద్య పరీక్షలు చేయించుకోవాల్సి వచ్చినా లేదంటే ఏమన్నా లోపాలున్నా ఎటువంటి ఇబ్బంది అనేది లేకుండా థర్డ్ పార్టీ మనకి ఇప్పుడు టెస్ట్ ట్యూబ్ బేబీస్ అని, లేదంటే సరోగసి అని, అంటే అద్దె గర్భం అని, ఐవీఎఫ్ టెస్ట్లని, ఈ విధంగా ఎన్నో రకాలుగా సంతానోత్పత్తికి సంబంధించి మాతృత్వ మధురిమను అందించడానికి ఎన్నో ఎన్నో కనిపెట్టాం. కానీ అందులోనే నేరాలు జరుగుతూ ఉంటే, సాధారణంగా మనకి ఏదొచ్చినా సరే, చిన్నపాటి జలుబు వచ్చినా సరే డాక్టర్ దగ్గరికి వెళ్ళి డాక్టర్ గారు ముక్కు మొత్తం మూసుకుపోయింది, దీనికి ఏదో ఒకటి ఇవ్వండి అంటే ఆయన ఏదో చిన్న ట్యాబ్లెట్ ఇవ్వడమో లేదంటే ఒక బామ్ రాయడమో అయితే చేస్తాడు. అయిన తర్వాత అమ్మా రిలీఫ్ వచ్చింది, డాక్టర్ గారు దేవుడురా నాయన అంటే సామెతలో భాగంగా చెప్పినప్పటికీ కూడా వైద్యో నారాయణో హరి అంటే సాక్షాత్తు ఆ విష్ణుమూర్తి స్వరూపమే వైద్యులుగా మనకు ఉన్నారు అనేటువంటిది ఒక నానుడిగా ఉంటుంది. బట్ యాక్చువల్లీ ఫ్యాక్ట్ అది కాదు, కానీ దీనికి అన్వయించి మనకు పెద్దలు ఎప్పటి నుంచి చెప్తూ వచ్చేవాళ్ళు. అలాంటి వైద్యుల్ని దేవాల్లాగా మనం తలుస్తాం. అలాంటి వైద్యులే చేస్తే, అలాగే ఈ టెక్నాలజీ పెరిగిన తర్వాత ఏవైతే పద్ధతులు ఉన్నాయో ఐవీఎఫ్ కావచ్చు, ఐయుఎఫ్ కావచ్చు, లేదంటే సరోగసి అంటే అద్దె గర్భం కావచ్చు, టెస్ట్ ట్యూబ్ కావచ్చు, ఇలాంటి వాటిల్లో సంతానాన్ని ఎలాగైనా పొందాలి అనేటువంటి ఒక తాపత్రయంతో డాక్టర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు మోసం చేస్తే ఆ తల్లిదండ్రుల ఆవేదన, ముఖ్యంగా ఆ తల్లి ఆవేదన ఎలా ఉంటుంది, దానికి సమాధానం ఉంటుందా? ఇలాంటిదే ఒక ఘటన జరిగింది. మనం సిగ్గుతో తల దించుకోవాల్సినటువంటి ఘటన సమాజంలో. వాస్తవాల్లోకి వెళ్తే సృష్టి టెస్ట్ ట్యూబ్ సెంటర్ ఈ ఆసుపత్రి ఒక తల్లిదండ్రుని ఒక జంటను మోసం చేసింది. సృష్టి టెస్ట్ ట్యూబ్ పేరుతో పలు చోట్ల ఆసుపత్రులు నిర్వహిస్తున్న నమ్రత అనేటువంటి డాక్టర్ ఒక జంటకి పిల్లలు పుట్టరు అని తేల్చేసి సరోగసి ద్వారా అంటే అద్దె గర్భం ద్వారా బిడ్డను పుట్టిస్తామని వాళ్ళతో ఒప్పందం చేసుకున్నారు. మొత్తం 40 లక్షల రూపాయలు వసూలు చేసి సరోగసి ద్వారా ఒక బిడ్డ పుట్టింది అని చెప్పి చేతికిచ్చారు. డిఎన్ఏ టెస్టులు చేయించాలని కోరిన ఫలితం లేదు. ఆ బిడ్డను తీసుకున్న దంపతులు ఢిల్లీ వెళ్ళిపోయారు. ఆ బిడ్డకు అనారోగ్యంగా ఉండడంతో చికిత్స చేయించడమే కాకుండా డిఎన్ఏ టెస్టులు కూడా చేయించారు. ఒక్కరిలో ఆ బిడ్డకి సంబంధించి ఈ ఇద్దరికి సంబంధించి టెస్టుల మ్యాచ్లో డిఎన్ఏ ఆ తల్లిదండ్రులు ఇద్దరిలో ఒక్కళ్ళతో కూడా మ్యాచ్ కాకపోవడంతో హైదరాబాద్కు వచ్చి ఆసుపత్రి వైద్యులు నిలదీశారు. అయితే డాక్టర్లు తప్పించుకు తిరిగారు. చివరికి పోలీసులకు ఫిర్యాదు చేశారు. అసలే అద్దె గర్భం, ఎవరినో ఒప్పించి చట్టానికి అనుగుణంగా, ఎందుకంటే సెలబ్రిటీలు కూడా అతీతమేం కాదు, సెలబ్రిటీలు కూడా అతీతమేం కాదు దీంట్లో. ఇలాగే సరోగసి ద్వారా పొందినటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మంచు లక్ష్మి కావచ్చు, నయనతార కావచ్చు, ఎంతోమంది పిల్లల్ని ఇలాగే పొందడం జరిగింది వాళ్ళు. అలాంటి ఆ doctor Srushti test tube baby centre ఈ సరోగసి ద్వారా ఎక్కడో పుట్టినటువంటి ఒక బిడ్డను తీసుకొచ్చి వీళ్ళకి అంటగట్టేసి, ఒరిస్సా నుంచో సమ్వేర్ ఎక్కడి నుంచో తీసుకొచ్చి అంటగట్టేసి, మీకే పుట్టాడు, మీ యొక్క వీటి వల్లే పుట్టాడు, సరోగసి అద్దెగర్భం ద్వారా పుట్టడం జరిగిందని ఇచ్చేశారు. 40 లక్షల రూపాయలు వసూలు చేసి. డబ్బులు లెక్క కాదు వాళ్ళకి, పిల్లలు కావాలి అనుకున్నారు. దానికోసం ఎవరు బాగున్నారు ఏంటని చూస్తే ఇబ్బడి ముబ్బడిగా ఇచ్చేటువంటి ప్రకటనలు, మా ఐవీఎఫ్ సెంటర్కి రండి, మా ఐయూఎఫ్ సెంటర్కి రండి, లేదంటే మా టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ ఉంది, మీలో ఎటువంటి లోపం ఉన్నా ఇబ్బంది ఏం లేదు, మేము క్లియర్ చేస్తాం, మీకు పిల్లలు కలిగేలా మేం చేస్తామని చెప్పి ప్రకటనలు ప్రతి మీడియా ఛానల్, పేపరు, బయట సోషల్ మీడియా ఉదరగొట్టేసి చివరికి చేసేటువంటివి మోసాలు ఇలాంటివి. నిజంగా మంచి చేసే వాళ్ళని కూడా నిజంగా ఇందులో వీళ్ళతో పాటు ఒక ఘాటను కట్టేయాల్సి వస్తుంది ఇలాంటి తప్పులు చేసినటువంటి వాళ్ళని. ఇప్పుడు వాళ్ళకి న్యాయం ఎలా జరుగుతుంది? అయితే ఇక్కడ జరిగినటువంటి పాయింట్, ఈ సరోగసి దాంట్లో ఒరిస్సా దంపతుల నుంచి, ఒరిస్సాలో బిడ్డ పుడితే వాళ్ళ దగ్గరికి డబ్బులు ఇచ్చి వాళ్ళకి మీరు ఏం పెంచుతారు, పేదరికం అడ్డు అక్కడ ఆ తల్లిదండ్రులకి పిల్లని పెంచడానికి లేదా పిల్లని పెంచడానికి మీరు పెంచలేరు, ఇగో వాళ్ళైతే చూసుకుంటారు ఎవరో ఒకళ్ళు, మీకు ఎందుకు, మీ బిడ్డ చక్కగా ఉంటుంది, మీకు ఇంత ఇదంతా అని వాళ్ళతో అగ్రిమెంటు, వాళ్ళకి కాస్త డబ్బులు ముట్ట చెప్పి ఎక్కడో పేదరికంలో బతుకుతూ ఉంటారు, వాళ్ళకేం తెలుస్తుంది? తీసుకొచ్చి పిల్లని వీళ్ళ చేతిలో పెట్టేశారు. పిల్లాడిని తీరా తీసుకెళ్ళి అక్కడికి చేస్తే ఇలా చూస్తే ఎంతమందిని ఇలా మోసం చేశారు అన్నటువంటిది ఇప్పుడు బయటకు వస్తుంది. అలాగే నేను ఇంకొక సంఘటన కూడా చూశాను, if I'm not wrong, ఇది డెఫినెట్గా అదైతే కాదు. అనారోగ్యం ఉంది అన్నటువంటి పాయింట్ వస్తే ఒక పిల్లాడికి క్యాన్సర్ ఉంది. వాళ్ళ ఇంట్లో ఎవరైతే సరోగసి ద్వారా పొందారో వాళ్ళ ఇంట్లో ఎవరికి కూడా క్యాన్సర్ అనేది లేదు, హెరిడిటరీగా కూడా ఏమీ లేదు వాళ్ళకి, అసలు డిఎన్ఏ మ్యాచ్ అవ్వలేదు, కానీ క్యాన్సర్ వచ్చింది. సో ఇలాగా ఎన్ని ఉదంతాలు, ఎన్ని ఉదంతాలు. మరి చట్టాలు ఎక్కడున్నాయి మనకి, ఎలా కాపాడతాయి మరి ఇలాంటి వాళ్ళని? ఇప్పుడు ఆ 40 లక్షల రూపాయలు రికవరీ పోయి డబ్బుది లేదు అనుకున్నా కూడా, కానీ అదేమో చిన్న చితకమాట 40 లక్షల రూపాయలు. ఇటు వీళ్ళకి బిడ్డ దక్కలేదు, అటు ఆ దంపతులకి బిడ్డ దక్కకుండా పోయింది. మధ్యలో వీళ్ళు చేసినటువంటి నిర్వాకం డబ్బు కోసం. ఇది మనం బతుకుతున్న మానవత్వపు విలువలు కలిగిన సమాజం. సిగ్గుచేటు. ప్రభుత్వాలు కఠినమైనటువంటి చట్టాలు తీసుకురావాలి, ఖచ్చితంగా ఇలాంటి వాటన్నిటిని కూడా నిరోధించడానికి ముందస్తు జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి ఇది bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.